మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఇది Open Plot అండి. ఇది ప్లాట్ 145 Sq.yds, south ఫేస్లో ఉంటుంది. లొకేషన్ వచ్చేసి Ghatkesar NFC Nagar అండి. అక్కడ చూడొచ్చు హౌజెస్ ఉన్నాయి. ఇక్కడ కనిపించేది ఇది ప్లాటు, హౌజెస్ ఉన్నాయి. లొకేషన్ Ghatkesar NFC Nagar అండి. వరంగల్ హైవే ఎగ్జాక్ట్ ఒక 1 కిలోమీటర్ 1.5 వస్తుంది. ఇది ప్లాట్ సౌత్ ఫేస్లో ఉంటుంది. రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. ప్రైస్ వచ్చేసి 16,000 పర్ స్క్వేర్ యార్డ్, నెగోషియబుల్ ఉంటుంది. ప్రైస్ అనేది తక్కువ బడ్జెట్లో వస్తుందండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.